హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు ఇంకైతే సూపర్ మార్కెట్కి వెళ్తున్నామండి. ఏంటండి సూపర్ మార్కెట్ అని కార్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇంకా సిటీ లైఫ్ అంటే సూపర్ మార్కెట్ అంటే కార్ తీయాల్సిందేనండి. నార్మల్గా మనకి ఏదైనా నిత్యావసరాలు కావాలి అంటే లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుందండి సిటీలో అయితే. కార్లో వెళ్తేనే కానీ సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్నీ ఒకేసారి తెచ్చుకుంటూ ఉండాలి. లేకపోతే అక్కడక్కడ మనకి దొరికినట్టు చిన్న చిన్న మార్కెట్లో అలాగేం ఉండవండి. అన్నీ కూడా సిటీ లైఫ్ అనగానే ఇంత దూరం ప్రయాణించి సూపర్ మార్కెట్లోనే అన్నీ తెచ్చుకోవాలి. సూపర్ మార్కెట్ అనేసరికి ఇక్కడ చాలా దూరాలే ఉంటూ ఉంటాయి. కొంతమంది ఈవినింగ్ వాకింగ్కి వెళ్తూ తెచ్చుకుంటూ ఉంటారు, తర్వాత కార్లో వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. నడవలేని వాళ్ళు ఒకలాగా, నడిచిన వాళ్ళు ఒకలాగా అన్ని సామాన్లు తెచ్చుకుంటూ ఉంటారండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్ స్టైల్ కదా. అలాగే ఈరోజు అన్ని సామాన్లు తెచ్చుకోవడానికి ఇంకా కార్లో అయితే బయలుదేరామండి. ఇది చూసారు కదా ఇక్కడ ట్రాఫిక్ ఎలా ఉందో. ప్రతి వీధిలోనూ ఇలా ఫోర్ టు ఫైవ్ సిక్స్ అలా మధ్యన ఏదైనా సరే ఇలా కార్లు బస్సులు అన్నీ ఎక్కువే ఉంటాయండి. ట్రాఫిక్ ఎక్కువే ఉంటుంది. అందులోనూ ఇప్పుడు మెట్రో పిల్లర్స్ అవి కన్స్ట్రక్షన్ ఏ ఏ దీనికి ఆ దీనికి చేస్తున్నారు కదా, ఏ రోడ్డుకి ఆ రోడ్డు. ఇలాగే ట్రాఫిక్తో వన్ వే అని ఒక దగ్గర, తర్వాత ట్రాఫిక్ ఇలాగ కాలేజ్ బస్సెస్ ఏమైనా అవనివ్వండి, కార్లైనా అవనివ్వండి, ఇలా ట్రాఫిక్ అది ఉన్నప్పుడు కొంచెం లేట్ అవుద్దనే చెప్పుకోవాలి. ముందుగానే మనం ప్రిపేర్ అయిపోవాలండి, ఇంత టైం అవుతుంది దీనికి అని. ఎందుకంటే ఒక్కసారి అన్నీ కావాల్సినవి తెచ్చేసుకుంటే ఇంకా నెలంతా కూడా మనకి సరిపోయిన సామాన్లన్నీ మన ఇంట్లో ఉంటాయని ఉద్దేశం. ఎందుకంటే ఒకే దగ్గర దొరుకుతాయి కదా సూపర్ మార్కెట్ అనగానే. అలాగే ఈరోజు ఇంకా బయలుదేరామండి. ఇలాగా చూసారు కదా ఇక్కడ తమిళనాడు బస్సెస్ అయినా అవనివ్వండి, లేకపోతే ఇంజనీరింగ్ బస్సెస్, కాలేజ్ వదిలే టైం అయితే ఇంజనీరింగ్ బస్సులు అవి కూడా ఉంటూ ఉంటాయి. అన్ని ప్రాంతాలకి వెళ్ళడానికి ఇక్కడ మెట్రో పిల్లర్స్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ ఇలాగే ఉంటుందండి. ఇప్పుడు మేము వెళ్ళే దగ్గర ఇలాగైతే ఉంది. సిటీ లైఫ్, చెన్నై లైఫ్ అనగానే కొంచెం ఎక్కువ ట్రాఫిక్తో గడిపేయాలనిపిస్తూ ఉంటుంది. ఇలాగా సామాన్లకి దానికి కూడా ఎక్కువ దూరమే మనం ప్రయాణించాల్సి ఉంటుందండి. మార్కెట్ అనగానే మనకు కొంచెం సూపర్ మార్కెట్లో అన్నీ కూడా రీజనబుల్ రేట్లో దొరుకుతాయని అనిపిస్తూ ఉంటుంది. అన్నీ ఒకే దగ్గర మనం తెచ్చుకోవచ్చు. లేకపోతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి కొంటూ ఉంటే మాత్రం మనకి టైం వేస్ట్ అవుతుంది. ఎక్కడ ఎలా కొనాలో కూడా మనకు అర్థం అవ్వదు. ఒకే దగ్గర మనకు నచ్చిన చోట ప్రతి సారి అక్కడే తెచ్చుకుంటూ ఉంటే ఇలా ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇంకా ఇలాగైతే బయలుదేరాము. చూసారు కదా ఇక్కడ మెట్రో పిల్లర్స్కి అన్నీ కూడాను రోడ్డు అంతా ఇలాగే ఉందండి. ఇలా ఎక్కడికక్కడ ఏ ఏరియాకి ఆ ఏరియా ఇలాగే ఉందని చెప్పుకోవాలి. ఇంకా మూడేళ్ళు అయితే కానీ ఇలా ఇవన్నీ సెట్ అవ్వడానికి టైం పడుతూ ఉంటుంది. తర్వాత మాత్రం ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇప్పుడైతే ఇలా ఉందండి. ఇంకా ఇక్కడికైతే ప్రిన్స్ జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయండి. టీ నగర్ సైడ్ అయితే ఇలా సరవణ ఎలైట్ అయినా అవనివ్వండి, సరవణ స్టోర్స్ అయినా అవనివ్వండి, ఇక్కడ కూడా అన్నీ కూడా స్ట్రీట్ షాపింగ్ అన్నీ అవైలబుల్గా ఉంటుందండి. ఇక్కడైతే స్కూల్స్ అండ్ కాలేజెస్ అయినా అవనివ్వండి, లేకపోతే స్ట్రీట్ షాపింగ్ అయినా అవనండి, మాల్స్ అయినా అవనండి, ఇక్కడ పెద్ద పెద్ద మాల్స్తో సహా అన్నీ కూడా ఇక్కడ పట్టు చీరల దగ్గర నుంచి నార్మల్గా దొరికే శారీస్ వరకు కూడా అన్నీ దొరుకుతాయండి. ఇలా ఇది దాటి ఇంకా వస్తే మాత్రం అన్నీ కూడా బజారే అనుకుంటూ ఉంటాము. కొంచెం దూరం ఒక వన్ కిలోమీటర్ అరౌండ్లోనే అన్నీ కూడా మాకు అన్నీ కన్వీనియంట్గా ఉంటుంది మా అమ్మగారు వాళ్ళకిను. ఇప్పుడు చూసారు కదా, one of the most popular shop అనే చెప్పుకోవాలి. సరవణ స్టోర్స్ ఎలైట్ అయినా అవనివ్వండి, నార్మల్గా డైమండ్స్, మామూలు జ్యువెలరీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. మనం సరుకులు నిత్యావసరాలకు సరుకుల కోసం వెళ్ళామంటే కూడా మొత్తం కూడా మనకు అన్నీ చేసుకోవడానికి వీలుగా ఒకే ప్రాంతం అనగానే టీ నగర్ అనుకుంటామండి. ఇక్కడ పళ్ళు కాయలు అన్నీ కూడా చాలా చవకగా దొరుకుతూ ఉంటాయి. ఎక్కువ మనకు కావాల్సిన నిత్యావసరాలు అనేసరికి చాలా రీజనబుల్ రేట్లోనే ఉంటాయండి అన్నీ కూడాను. బ్యూటీ ప్రోడక్ట్స్ అయినా అవనివ్వండి, ఇంట్లో కావాల్సిన నిత్యావసర సరుకులైనా అవనివ్వండి, మంచి మంచి చీరలైనా అవనివ్వండి, షాపింగ్కి బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి. ఇంక ఇదలా చూసుకుంటే ఇంకా బయలుదేరిపోతున్నామండి. కారులో అనగానే చాలా సులువుగా ఉంటుంది. కాకపోతే పార్కింగ్కి ప్లేస్ అని ఉండదు. మనం ఎక్కడంటే అక్కడ దిగి మనం పార్క్ చేసుకోవడానికి వీలుగా ఉండదు. ఇన్ కేస్ మనం వాకింగ్కి వెళ్ళినప్పుడైనా సరే మనం వాకింగ్ చేయడానికి ఈజీ ఈజీగా వాకింగ్ అంటే స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. కార్లో వెళ్తే మాత్రం కూడాను మనకి ఎక్కడ ప్లేస్ పార్కింగ్ అది కొంచెం మనం చేయాలి అని అంటే ఏ షాప్కి ఆ షాప్కి అవైలబుల్గా ఉంటుంది, బయట ఎక్కడ పెట్టడానికి ఉండదండి. అంటే ఇప్పుడు సరవణ స్టోర్స్కి ఎలైట్ వెళ్ళాలి అంటే వాళ్ళ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తే మనకి పార్కింగ్ అని విడిగా ఉంటుంది. పార్క్ చేసుకోవడానికి మనకి టికెట్స్ అవి ఇస్తూ ఉంటారు, అన్నీ బాగానే ఉంటుంది. కాకపోతే ఎక్కడికక్కడ ఇలా స్ట్రీట్ షాపింగ్ అనగానే మనం వాక్ చేస్తూ షాప్ చేసుకోవడమే బాగుంటుంది. ఇంక ఇది దాటిపోయి ఇంకా దొరస్వామి రోడ్ బ్రిడ్జికి అయితే ఇంకా ఎంటర్ అయిపోతున్నామండి. ఇంక ఇదంతా బ్రిడ్జ్ అనుకుంటా ఉంటాము. ఇది ఈ మధ్యన బా చాలా బాగా చేశారు. చిన్న వర్షం పడినా సరే ఇక్కడ నీళ్ళు అలా నిలవ ఉండిపోతూ ఉంటాయి. మళ్ళీ అన్నీ కూడా తీస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం లోగా ఉంటుంది కదా ఏరియా, దాని గురించి ఇక్కడ మొత్తం స్టా నీళ్ళన్నీ కలెక్ట్ అయిపోతూ ఉంటుంది. చిన్న వాన పడేసరికి మొత్తం కూడా మళ్ళీ మోటార్తో తీసి అన్నీ చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు బాగు చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే ఇలా షాప్ చేసుకుంటూ మనం వీలుగా ఇలా వెళ్తూ ఇన్ని కూడాను మనం చూడడానికి ప్లేసు అని అనుకునేసరికి షాపింగ్కి ప్లేస్ అనేసరికి టీ నగర్ అనుకుంటాము. ఇంకా అన్నీ చూసుకుంటూ ఇలా దాటుకుంటూ ఇంక వచ్చేస్తున్నామండి. ఇంకా ఇప్పుడు సూపర్ మార్కెట్కి అయితే ఎంటర్ అయిపోదాం అనుకుంటే ఇంకా అయితే ఇక్కడ పార్క్ చేసుకుని ఇంకా అన్నీ చూసుకుంటున్నామండి. పపాయ దగ్గర నుంచి అన్నీ కూడా పళ్ళు కూరలు అన్నీ కూడా సూపర్ మార్కెట్లో దొరికేస్తాయని చెప్పాను కదా. ఇలా ఏ దానికి ఆ దానికి కట్ చేసి దానికి ప్యాక్ చేసి ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది కూడా ఏ కేజీస్ లెక్కైనా ఇస్తారు, ఇలా హాఫ్ పీస్ లెక్కైనా ఇస్తారు. దాని మీద ఈగలు అవి వాలకుండా ఇలా ప్యాకింగ్తో ఇలా ప్లాస్టిక్ కవర్లతో అన్నీ కూడా ఇలా ఉన్నాయి.
ఎక్కడైనా సరే సీజనల్ ఫ్రూట్స్ పళ్ళు మనకు దొరుకుతూ ఉంటాయి కదా. ఈ చెన్నైలో మాత్రం ఎప్పుడూ కూడా అన్ని రకాలు అన్ని కాలాల్లో దొరుకుతాయి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాలీఫ్లవర్ సీజన్ అయితే విజయనగరంలో లేదు. ఇప్పుడు ఇంకా కూడా కాలీఫ్లవర్స్, బఠానీలు అన్నీ కూడా వస్తున్నాయండి. అవి చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనిపించింది. అన్నీ ఒకే దగ్గర ఇలా ప్యాక్డ్ వెజిటేబుల్స్ అవన్నీ ఫ్రూట్స్ ఇలా ఉన్నాయి. పపాయ అది సగం కోసి మనం పెడుతూ ఉంటారు కదా, అది ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి పెట్టారు ఈగలయ్యి వాలకుండాను. ఇంకా మేమైతే మామిడి పళ్ళు ఇవన్నీ చూసుకుంటూ ఇలా తీసుకుంటున్నామండి. మామిడి పళ్ళు అనగానే కేజీ లెక్కిస్తూ ఉంటారు, తర్వాత అన్నీ కూడా మనకి పీసులు లెక్కిస్తూ ఉంటారు. ఎలా కావాలంటే అలా మనకి ఇస్తూ ఉంటారండి. ఇలా పప్పాయ మొత్తం తీసుకోవాలన్నా ఇలా తీసుకోవచ్చు, హాఫ్ తీసుకోవాలన్నా అలా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంకా కాలీఫ్లవర్లు చూసారు కదా, ఇక్కడ ఇలా ఉన్నాయి. నాకు సరదాగా అనిపించింది. విజయనగరంలో అయితే ఇప్పుడు సీజన్ అయిపోయింది, కాలీఫ్లవర్లు అయితే దొరకడం లేదు. అయినా సరే ఇంక ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ మూడు కాలాలు అన్ని పళ్ళు, కాయలు, కూరలు అన్నీ కూడా దొరుకుతాయి అనిపిస్తూ ఉంటుంది చెన్నై అనగానే. ఎందుకంటే ఆ మామిడి పళ్ళు కాలం ఇంకా మనకు అయిపోయినా సరే ఇంకా ఆగస్టులో కూడా వీళ్ళకి రుమానీ అని వస్తూ ఉంటాయండి. అది కూడా ఒక రెండు నెలలు ఇంచుమించు ఎక్కువే వస్తుంది, ఆగస్టు ఎండ్ వరకు వస్తూ ఉంటాయండి. ఆ రుమానీ పళ్ళు కూడా చాలా బాగుంటాయి అనిపిస్తూ ఉంటుంది. జూలై సీజన్తో మనకి అయిపోతూ ఉంటాయి మాకైతే పళ్ళు అంటే మామిడి పళ్ళు. కానీ ఇక్కడ ఆగస్టులో కూడా వస్తాయండి రుమానీ అని, అది కూడా బాగుంటుంది. ఇంకా యాపిళ్ళు, బత్తాయి పళ్ళు, ఆరెంజ్లు, ఎక్కడికక్కడ పళ్ళు, కూరలు, కాయలు ఇలా చూస్తే అన్నీ ఒకే దగ్గర మనకు అన్నీ ఒకేసారి కొనేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. మరి మీకు అలాగే అనిపిస్తుందని డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కార్న్ కార్న్ కూడా ఉందండి, బేబీ కార్న్తో సహా అన్నీ ప్యాక్డ్గా ఉంటాయి. మనకి పనస్తోళ్ళు అనుకుంటాం కదా మనకి జాక్ ఫ్రూట్, అది కూడా మనకి ప్యాక్డ్గా మనకు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఏదైనా మనకి పండు ఏదైనా పా బాగాలేకపోయినా సరే మారుస్తూ ఉంటారు. అలా ప్యాక్డ్ అయితే ఒక రెండు తీసుకున్నామండి. ఇప్పుడు చూసారు కదా పనస్తోళ్ళు ఇలా వస్తూ ఉంటాయి. ఏ కాలంలో అయినా ఎప్పుడైనా సరే అన్ని ఫ్రూట్స్ అన్ని పళ్ళు దొరికే చోటు అంటే చెన్నై అనుకుంటానండి. మనకి రె మాకు రెగ్యులర్గా దొరికే దానికన్నా కూడా ఇక్కడ ఎక్కువే ఉంటాయి. ఇలా న్యాచురల్ డ్రింక్స్ అవి కూడా ఎక్కువే ఉంటాయండి ఇక్కడ, ఎక్కడ పడితే అక్కడే. ఇప్పుడు మాకు రిలయన్స్ వచ్చాక అన్నీ దొరుకుతున్నాయి అనిపిస్తుంటుంది కండి. పూర్వం అయితే ఇలాగా ప్యాకెట్ డ్రింకులైనా సరే, ఇలా ఇవన్నీ సరే, ఈ కవిన్స్ మిల్క్ షేక్లు అయినా సరే అక్కడ దొరుకుతూ ఉండే కావు. ఇప్పుడు బాగానే అనిపిస్తుందండి. విజయనగరంలో కూడా అన్నీ దొరుకుతున్నాయి ఇలా రిలయన్స్ స్మార్ట్ పెట్టాక. ఇంకా చాక్లెట్లు, ఇలా బిస్కెట్లు, స్నాక్స్ అన్నీ ఇలా చూసుకుంటూ మాకు కావాల్సినవి ఇంకా తీసుకుంటూ ఇంక ఇలా చూసుకుంటూ వస్తున్నామండి. ఎక్కడికక్కడ మనకి బ్యూటీ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి కూడాను అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. సూపర్ మార్కెట్ అనేసరికి మనకి రోజు వాడే క్రీముల దగ్గర నుంచి కూడా మనకి టూత్ పేస్ట్ అయినా సరే, ఏదైనా సరే, బ్రష్లు అయినా సరే అన్నీ కూడా ఒకే దగ్గర ఉండడం వలన పదిసార్లు అన్నిటికీ తిరగకుండా సిటీ లైఫ్లో సూపర్ మార్కెట్ చాలా యూస్ఫుల్ అని అనిపించిందండి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గరకు ఒక్కొక్క చోట తిరగకుండా అన్నీ ఒకే దగ్గర మనకి దీనిగా కూడా వాల్యూ ప్యాక్స్ అని కొన్ని ఉంటాయి కదా, డబుల్ ప్యాక్ డబుల్ ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇలా అయితే మనం ఒకటి కొంటే నా ఒకటి ఫ్రీ, అలాంటి ఆఫర్స్ కూడా ఉంటాయండి సూపర్ మార్కెట్ అనేసరికి. అది నాకు బెస్ట్ థింగ్ అని అనిపించింది. మనకి ఎక్కడికి వెళ్ళినా కూడాను మనం అన్నీ చూసుకుంటూ ఉంటాం కదా. అలాగే డాజ్లర్ ఐలైనర్ వాటర్ ప్రూఫ్ అయితే నేను ఒకటి తీసుకున్నానండి. ఇంకా మనకి రెగ్యులర్గా వాడుకునే సామాన్లు అన్నీ కూడా ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఇంక ఇలా చూసుకుంటూ అన్నీ కూడా బెస్ట్ ప్లేస్ అని అనిపించింది. చెన్నై లైఫ్ అంటే నిత్యావసరాలకు కూడా కార్లో వెళ్ళాలా అనిపించింది. మరి మీకేమనిపించిందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.